Praise the lord. దేవాది దేవుడైన ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన మీ అందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ఈ పరిచర్య కోసము ప్రార్థన చేస్తున్నారని నమ్ముచున్నానండి. ఇది నా ధ్యానాంశమునకు నేను తీసుకున్న వాక్య భాగము భక్తిలో నిరాశ నిస్పృహలకు లోనవుతున్న వారిని గూర్చి దేవుడు ఈ దినాన్ని మనందరితో కూడా మాట్లాడబోతున్నాడు. కాబట్టి మనం అందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినవలసిందిగా కోరుచున్నానండి. భక్తి జీవితం చేస్తున్నప్పుడు మనకి చాలా ఆనందము సంతోషము కూడా కలుగుతూ ఉంటుంది. ప్రారంభ కాలంలో దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు భక్తి జీవితంలో వారిని స్థిరపరచడం కోసము, భక్తిలో వారిని నిలబెట్టడం కోసము అనేక కార్యాలు వారి జీవితంలో దేవుడు చేశాడండి. మన జీవితంలో కూడా అనేక కార్యాలు భక్తిలో ప్రారంభ దశలో ఉన్నప్పుడు మన పిల్లలకి ఏ విధంగా అయితే మనము వారిని ఏడవకుండా ఉండడానికి అడిగిందల్లా ఇస్తామో, అదే విధముగా దేవుడు కూడా మన భక్తి జీవితంలో ప్రారంభ స్థితిలో ఉన్నప్పుడు మనము ఏది అడిగినప్పటికీ దేవుడు ఇమీడియట్గా చేస్తాడు. కారణం ఏంటంటే భక్తిలో ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన ప్రేమను మనం అర్థం చేసుకొని భక్తిలో స్థిరపడి విశ్వాసంలో బలపడాలని ప్రారంభంలో ఉన్నప్పుడు అనేక కార్యాలను దేవుడు మన జీవితంలో చేస్తున్నాడు. ఇది నన్ను అనేక మంది అన్యజనులు దేవునిలోనికి అనేక కారణాల వల్ల వస్తున్నారు. పెళ్ళిళ్ళు అవుతాయని, ఇల్లు ఇస్తాడని, రోగాలు స్వస్థత దయచేస్తాడని అనేకమైన విశ్వాసాలతో దేవుని మందిరానికి వస్తున్న దే అన్యయేతరులను మనము చూస్తూ ఉంటాము. కారణం ఏంటంటే వారందరికీ కూడా దేవుడు ఇమీడియట్గా తన కార్యాలను చేస్తాడండి. ఎందుకంటే వారు దేవుని దగ్గరికి రావడం కొత్త కాబట్టి దేవుడి యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ప్రేమను వారిని అర్థం చేసుకునేటట్లు చేయడానికి వాళ్ళు ఏదడిగినప్పటికీ కూడా దేవుడు వారి జీవితంలో చేస్తూ ఉంటాడు. వారు భక్తి జీవితంలో స్థిరపడి బలపడి అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు వారి యొక్క జీవితంలో దేవుని యొక్క కార్యాలు లేట్ అవుతూ ఉంటాయి. చాలా లేట్ అయ్యే సందర్భాలు కూడా అనేకమైనవి ఉంటూ ఉంటాయి ప్రియులారా. కారణం ఏంటంటే భక్తిలో ఎదుగుతున్నప్పుడు దేవుని యొక్క దేవుని యొక్క ప్రేమను, దేవుణ్ణి అర్థం చేసుకొని వారు ఎంతవరకు నిలబడగలరు అనేది దేవుడు వారిని పరీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా మన భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవుతున్నామంటే మనము భక్తి జీవితంలో ఎదుగుతున్నామని మనము అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఏలియా గారు చాలా భక్తిపరుడు. ఆయన వంటి ప్రవక్త ఎవరు కూడా లేరు. మూడున్నర సంవత్సరాలు వర్షాన్ని ఆపివేశారు. ఆయన ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు మళ్ళీ వర్షం పడినట్లుగా, మూడున్నర సంవత్సరాల తర్వాత వర్షం పడినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అటువంటి గొప్ప ప్రవక్త ఒకటో రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో ఆయన ప్రార్థన చేస్తున్న ఎంత మట్టుకు చాలు ప్రభువా, నా ప్రాణాన్ని తీసుకో అని దేవునికి ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని పేరట అనేక అద్భుత కార్యాలు చేసిన ఏలియా గారు భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలకి ఒక్కడే అయిపోయాడు. ఎంతో మంది బయలు ప్రవక్తలు ఉన్నారు, ఆహాబు రాజు, యెజెబెలు వెంటాడుతున్నారు. ఇంకా ప్రాణం విసిగిపోయి నిరాశలోకి వెళ్ళిపోయి చాలు ప్రభువా, నేను నీ కొరకు చేసిన కార్యాలను ఇంకా చాలు, ఇంతటితో నా ప్రాణాన్ని తీసుకో అని ఏలియా గారు ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నామండి. భక్తి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా నిరాశ నిస్పృహలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే భక్తి జీవితం ఎప్పుడైతే చేస్తున్నామో భక్తిలో సాతాను అనేక విధాలుగా మనల్ని టార్గెట్ చేస్తూనే ఉంటాడు. ఏ విధంగా మనము భక్తి జీవితంలో తొలగిపోవాలి, దేవునికి దూరం అవ్వాలి అనే అనేక కోణాలు, అన్ని కోణాల నుండి అండి, అనేక కోణాలు కాదు, అన్ని కోణాల నుండి కూడా వాడు మనల్ని శోధిస్తూనే ఉంటాడు. అటువంటి సమయంలోనే మనము నిరాశ నిస్పృహలకి లోనైపోతుంటాం. మహాభక్తుడైన ఏలియా గారు కూడా నిరాశ నిస్పృహలకి లోనైనట్లుగా దేవుని జీవ గ్రంథంలో మనము చూస్తున్నాం. అయినప్పటికీ కూడా దేవుడు ఏలియా గారిని బలపరిచి ఇంకా అనేకమైన ప్రయాణాలు చేయడానికి తగిన బలాన్ని, శక్తిని ఆయనకి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. పౌలు గారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆయన భక్తి జీవితంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ, ఎన్ని శోధనలు ఎదురైనప్పటికీ కొరింథీయులకి రాసిన పత్రికలు ఆయన స్పష్టంగా చెప్తారు, అనేక ఆటంకాలు ఇబ్బందులను నేను ఎదుర్కొన్నాను, సొంత వారి వల్ల, బయట వారి వల్ల, సముద్రాల్లో ఉపద్రవాల వల్ల, శ్రమల వల్ల నలిగిపోయాను. అయినప్పటికీ కూడా భక్తి జీవితంలో ఆయన నిరాశ నిస్పృహలకు లోను కాలేదు ప్రియులారా. మరి ఏలియా గారు లోనైన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇద్దరు కూడా భక్తులే. మన జీవితంలో మనము ఏ విధంగా భక్తి జీవితాన్ని చేస్తున్నామని వీరి జీవితాలను బట్టి మనము పరీక్షించుకోవాలి. ఇది నాన్న అనేక మంది భక్తి జీవితంలో తొలగిపోతున్నారు. కారణం ఏంటంటే భక్తి చేస్తున్నంతసేపు కూడా మనకి సుఖవంతమైన సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు, లే కష్టాలు లేనప్పుడు, ఆరోగ్యము సహకరిస్తున్నప్పుడు, అందరూ మనవారుగా ఉంటున్నప్పుడు భక్తిని మనం చాలా సంతోషంగా చేస్తాము. ఎప్పుడైతే మనం భక్తి జీవితంలో స్థిరపడ్డామో, భక్తి జీవితంలో కొనసాగుతున్నామో, అప్పుడు మన జీవితంలో అసలైన భక్తి జీవితం అనేది ప్రారంభమవుతుంది. ప్రారంభంలో దేవుడు మనకు తోడుంటాడు, దేవుడు మనకి సహాయం చేస్తాడు, అన్ని విధాలా మనల్ని ఆదుకుంటాడు. మనము భక్తి జీవితంలో స్థిరపడిన తర్వాత, బలపరచబడిన తర్వాత దేవుని యొక్క పరీక్షలో మనము ప్రవేశము పెట్ట పెట్టబడగలిగినప్పుడు ఈ శోధనలు మనకు ఒకటొకటిగా ఒకటొకటిగా అనుమతిస్తూ ఉంటాడు. శోధనలు రెండు రకాలుగా వస్తాయండి. ఒకటి భక్తి లేకపోవడం వల్ల, అంటే భక్తి కొంచెం చేసి భక్తిలో ఆగిపోవడం వల్ల మనకి శోధనలు వస్తాయి. రెండవదిగా భక్తి జీవితంలో మనము బలంగా స్థిరంగా నిలబడ నిలబడినప్పుడు ఈ శోధనలనే మనకి వస్తాయి. అయితే ఎటువంటి శోధనలో మనము అనుభవిస్తున్నాము, ఎటువంటి శోధనలు మనం ఎదుర్కొంటున్నాము అనేది మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. భక్తిలో లేకపోవడం వలన శోధనలు వస్తున్నాయా, లేకుంటే దేవుడు మళ్ళీ నన్ను భక్తి మార్గంలో నడిపించడానికి దేవుడు ఈ ఈ శ్రమలను అనుమతిస్తున్నాడా అనేది ఒకటి పరిశీలించుకోవాలి. రెండవదిగా భక్తిలో నేను దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించి దేవుని మార్గంలో నడుస్తున్నాను, అయినప్పటికీ నాకు ఈ శోధనలు, కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే భక్తి జీవితంలో నేను పరీక్షలో ఉన్నాను అనేది మనము గ్రహించుకోవాలి. ఈ రెండు విషయాల్లో మానవులమైన మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. ఒకవేళ భక్తి జీవితం కరెక్ట్గా సాగిస్తున్నప్పటికీ కూడా మన జీవితంలో శ్రమలు, కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు మనము ధైర్యంగా నిలదొక్కుకోవాలి ప్రియులారా. ఎందుకంటే నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను అని పౌలు గారు చెప్తున్నారు. మనల్ని బలపరిచే దేవుడు, మనకి శక్తినిచ్చే దేవుడు. బలహీన సమయంలోనే, కష్ట సమయంలోనే ఆయన ఆయన కృప మన పట్ల హెచ్చుగా ఉంటుంది. నేను శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను, ఎందుకంటే నేను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుటకు ఈ శ్రమలు నాకు హేతువైనాయి అని కీర్తన గ్రంథములో కీర్తనాకారుడు చెబుతున్నాడు ప్రియులారా. ఈ విధంగా భక్తి జీవితము కొనసాగించేటప్పుడు శ్రమలు, శోధనలు అంటే భక్తి జీవితంలో మనం స్థిరపడి బలపడడానికి అనేకమైన శ్రమలు, శోధనలు ఎంతవరకు ఓర్చుకుంటాం, ఎంతవరకు నిలదొక్కుంటాం, ఎంతవరకు మనము నిలబడగలుగుతాము. ఓన్లీ సుఖం ఇచ్చినప్పుడే దేవుణ్ణి మనం స్తుతించే వారంగా ఉంటున్నామా, కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా ఉంటున్నామా అనేది దేవుడు పరీక్షలో పరీక్ష చేస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో మనము విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే దేవుని వైపు చూడగలిగినాడు. విశ్వాస జీవితంలో మనకి నిరాశ నిస్పృహలు మానవులుగా మనకు వచ్చినప్పటికీ కూడా దేవుడు వాటి నుండి మనల్ని విడిపిస్తారు. యోబు గారి భార్య వచ్చి దేవుణ్ణి దూషించి చచ్చిపోమని చెప్పినప్పుడు యోబు గారు చక్కని మాట అంటున్నారండి, దేవుని వలన మనము మేలు అనుభవిస్తామా, కీడు అనుభవించడానికి మనకి అర్హత లేదా? అవునండి, దేవుడు పరీక్షించాడు యోబు గారిని. పరీక్షలో ఉన్నారు. ఆ పరీక్షలో కూడా యోబు గారు గెలిచినట్లుగా దేవుణ్ణి ఒక్క మాట కూడా అనకుండా తన భక్తి జీవితాన్ని కొనసాగించినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఒకగానొక సమయంలో లూకా సువార్తలో చెప్తున్నారు, యేసు ప్రభు గారు నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు, అంటే భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలు కాదండి ఏలియా గారిలా, కానీ భక్తి జీవితంలో ఒకవేళ నేను రాబోయే శోధనలు నేను తట్టుకోలేమో తట్టుకోలేనేమో తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా చిత్తము కాదయ్యా నీ చిత్తమే నెరవేర్చు అని యేసుక్రీస్తు వారు అన్నారు. అంటే తనకు ఎదురు కాబోయే ఆ యొక్క అవమానాలు, నిందలు అన్ని తలంచుకొని ఆయనకి చాలా బాధ వేసింది. అప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు, ఆయన నా చిత్తము కాదయ్యా నీ చిత్తమే సిద్ధించుగాక అని. మళ్ళీ ఆయన వెంటనే కూడా దే తండ్రి యొక్క చిత్తాన్ని గ్రహించినట్లుగా మనము చూస్తున్నాం. అప్పుడు పరలోకము నుండి ఒక దూత వచ్చి ఆయనను బలపరిచినట్లుగా, ఆ శ్రమల నుండి ఆ కష్టము నుండి ఆయనను బలపరిచి ధైర్యపరిచినట్లుగా చూస్తున్నాం. ఏలియా గారిని కూడా ఆ దూత వచ్చి బలపరిచి ఆహారము తిను, నువ్వు బలము పొందుకొని దేవుని యొక్క పని సాగించు అని ఏలియా గారిని కూడా ముందుకు నడిపించినట్లుగా మనము చూస్తున్నాం. దానియేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే పదవ అధ్యాయము పదహారవ వచనంలో, పదాధ్యాయము పదహారో వచనంలో దానియేలు గారు ఒక దర్శనం చూసి ఆయన నిరాశ నిస్పృహల్లోనికి వెళ్ళిపోయినప్పుడు దూత వచ్చి బలపరిచి, నువ్వు ధన్యుడవు, బహుప్రియుడవు, నువ్వు ధైర్యము తెచ్చుకొని లే దానియేలు ఆయన్ని ఆయనను బలపరిచినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అప్పుడు వెంటనే ఆయన బలము పొందుకొని, నువ్వు బలపరిచావు కాబట్టి నేను నిలబడతాను అని దానియేలు గారు తన పనులను కొనసాగించినట్లుగా మనము చూస్తున్నాం. యోనా గారి జీవితంలో కూడా ఏమండి, యోనా గారు తన జీవితంలో ఇంకా బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని నాలుగో అధ్యాయం మూడో వచనంలో అంటున్నారండి. నేను బ్రతకడం ఎందుకు, ఇంకా ఈ చేప కడుపులో ఇంత నరకయాతన అనుభవించకుండా నన్ను తీసేసుకో ప్రభువా అని భక్తిలో నిరాశ నిస్పృహలకు లోనయ్యి యోనా గారు ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాం. యోబు గారు కూడా మూడో అధ్యాయం పదహారో వచనంలో అకాలంగా నేను పిండంగా ఉండగానే రాలిపోతే మంచిది, నేను వెలుగు చూడకుండా ఈ భూలోకానికి రాకుండా చనిపోతే ఈ కష్టాలు నాకు ఉండేవి కాదు కదా అని భక్తి జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఆయన నిరాశ నిస్పృహలకు లోనయ్యి తన భక్తి జీవితాన్ని విడిచిపెట్టలేదండి. భక్తులు ఎవరు? భక్తులందరినీ మనం చూసుకున్నప్పుడు యోనా గారు అవనివ్వండి, యోబు గారు అవనివ్వండి, ఏలియా గారు అవనివ్వండి, ఇంకా అనేక మంది భక్తులు, దానియేలు గారు అవనివ్వండి, భక్తి జీవితాన్ని అయితే విడిచిపెట్టలేదు ప్రియులారా. నిరాశ పడ్డారు, నిస్పృహ పడ్డారు. అంతేకాని నేను భక్తి జీవితాన్ని విడిచిపెట్టే విడిచిపెట్టేసినట్లుగా దేవుని జీవ గ్రంథంలో ఎక్కడా లేదు. మళ్ళీ ఆయన వాళ్ళని అందరినీ కూడా ఆయన దూత వచ్చి బలపరిచి మళ్ళీ వాళ్ళని విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగించినట్లుగా మనం చూస్తున్నాం. మనమైతే ఈ భక్తి జీవితం వచ్చేసరికి మనము ఎలా ఉంటామంటే నిరాశ నిస్పృహలు లోనవడం మాత్రమే కాకుండా దేవుని చేత బలం పొందుకునే వారంగా ఉండలేకపోవడానికి కారణం ఏంటంటే శ్రమలు, శోధనలు, బాధలు ఈ భక్తి చేస్తున్నప్పుడు మనకు వచ్చినప్పుడు దేవుని పరీక్షలో ఉన్నామని, మళ్ళీ దేవుడు మనం లేవనెత్తుతారని, ఆయన బలము మన బలహీనతల యందు ఎక్కువగా ఉంటుందని, ఆయన కృప మన పట్ల అధికముగా, ఆయన శక్తి ప్రభావం మన మీద హెచ్చుగా మన బలహీనత సమయంలోనే, కష్ట సమయంలోనే ఎక్కువగా ఉంటుందని గ్రహించడం మానేసి మనము భక్తి జీవితంలో ఈ కష్టాలను తట్టుకోలేక భక్తి నుండి వెనక్కి వెళ్ళిపోయిన వారిని అనేక మంది చూస్తూ ఉంటున్నాం. భక్తి నేను యేసుప్రభు వారిని నమ్ముకున్నాను, మళ్ళీ హిందువుగా మారిపోయాను, ముస్లింగా మారిపోయాను అని కొంతమంది వ్యక్తులు యొక్క యూట్యూబ్లో సాక్ష్యాలను మనం చూస్తున్నాం. అనేక మంది శిష్యులు చాలా మంది యేసుప్రభు గారిని వెంబడించారు, కానీ వారు భక్తి జీవితంలో కష్టాలు వచ్చేసరికి వాటిని యాక్సెప్ట్ చేయలేక వారు వెనుదొలిగిపోయినట్లుగా యేసుప్రభుగా నా శరీరం తిన్న రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడని చెప్పినప్పుడు ఆ మాటను అందరూ అంగీకరించలేక డెబ్బై మంది ఆయన వెనక్కి వెనక్కి తిరిగినట్లుగా మనం చూస్తున్నాం. మన భక్తి జీవితంలో కూడా భక్తిలో నిరాశ నిస్పృహలు వస్తున్నప్పుడు మనము వెనక్కి తొలగిపోయే వారంగా ఉండకూడదు. ఎప్పుడైతే మనం వెనక్కి తగ్గకుండా భక్తి జీవితంలో ఈ కష్టాన్ని ఈదుకుంటూ ఒక పులస చేప సము గోదావరికి ఎదురీతే ఈదినట్లుగా భక్తి జీవితంలో మనము ఎదురేడడం నేర్చుకున్నప్పుడు దేవుని యొక్క మహాశక్తిని, ఆయన ప్రభావాన్ని, ఆయన వెలుగును, ఆయన ప్రసన్నతను మనము అనుభవించగలము. ఈ దినాన్ని అనేక మంది ఆ కష్టం వచ్చినప్పుడు భక్తి జీవితాన్ని కొనసాగించలేకపోతున్నారు. ప్రార్థన మానేస్తారు, వాక్యం చదవడం మానేస్తారు, చర్చికి వెళ్ళడం మానేస్తారు. ఈ విధంగా భక్తి జీవితంలో దిగజార్చడానికి సాతాను పన్నిన పన్నాగంలో వారు చిక్కుకొని భక్తిలో భక్తిహీనులు భ్రష్టులుగా మారిపోతున్నారు. అటువంటి వారముగా మనం ఉండకుండా భక్తులందరినీ చూసుకొని వారు ఏ విధముగా అయితే భక్తి సమయంలో నిరాశపడినప్పటికీ కూడా దేవుని యొక్క గొప్ప ఆదరణ వాళ్ళని ఆదరించి బలపరిచి ధైర్యపరిచి విశ్వాస జీవితంలో దేవుని చూస్తూ ముందుకు వెళ్ళడానికి సహాయం చేసిందో, భక్తి జీవితంలో మనము కూడా ఆ విధముగా వెళ్ళాలంటే భక్తులు అనుసరించిన విధానాన్ని మనం అనుసరించినప్పుడు దేవుని యొక్క గొప్ప ఆదరణ మనము పొందుకోగలము. ఆ విధంగా అనుసరించే వాళ్ళ అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మధ్యరాత్రిలో పౌలు శీలలు కూడా పాటలు పాడినట్లుగా. ఎక్కడ పాడారు పాటలు అంటే చెరసాలలో పాడారు. ఎందుకంటే భక్తి జీవితంలో వాళ్ళు ప్రారంభ దశలో లేదు, భక్తి జీవితంలో వారు ఎదిగారు, భక్తి జీవితంలో వాళ్ళు బలపరచబడారు, భక్తి జీవితంలో వారు శిశువులుగా లేరు, పిల్లలుగా లేరు, భక్తి జీవితంలో శక్తివంతులుగా బలవంతులుగా వారు ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క మహాకృపను, కనికరాన్ని, దేవుని యొక్క ప్రేమను వారు అర్థం చేసుకున్నారు. కాబట్టి దేవుడు తమల్ని విడిపించగలిగే శక్తిమంతుడని నమ్మారు. కాబట్టి మధ్యరాత్రిలో అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే పౌలు శీలలు కూడా పాటలు పాడినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మనం భక్తి జీవితంలో బలపడతామో శ్రమల్లో కష్టంలో మనం నిరాశ నిస్పృహలకి లోనవ్వం ప్రియులారా. ఒకవేళ అయినప్పటికీ కూడా గొప్ప ఆదరణ ఈ భక్తుల వల్లే మనకి లభిస్తుంది. ఇంకనూ బలంగా మనము దేవునిలో బలపడగలిగినప్పుడు కష్ట సమయాల్లో దేవుని స్తుతించే వారంగా, పాటలు పాడే వారంగా, దేవుని ప్రార్థన చేసే వారంగా, దేవుని యొక్క దేవుని దగ్గర మరి దేవునికి మరింత సన్నిహితంగా మనము మెలిగేటట్లుగా ఈ భక్తి జీవితాన్ని మనం మనల్ని నడిపిస్తుంది ప్రియులారా. కాబట్టి భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలకు మనము లోనవ్వకూడదండి. యేసుక్రీస్తు వారు ఏ విధమైన నిరాశ నిస్పృహలకు లోనవ్వలేదండి. భక్తి జీవితంలో ఆయనకి కష్టాలు ఎదురైనప్పటికీ కూడా సాతాను తను ఎప్పుడైతే బలహీనుడిగా శరీరం అయిపోయిందో వచ్చి శోధించినప్పటికీ కూడా వాక్యం ద్వారా రొట్టెను రాళ్లను రాళ్ళ రాళ్లను ఆ ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినమన్నాడు. ఆకాశం నుండి భూమి నుండి క్రిందకి దూకేమన్నాడు. అనేక విధాలుగా ఆయన శోధించినప్పటికీ భక్తి జీవితంలో ఆయన తండ్రి వైపే చూస్తూ తన భక్తి జీవితంలో ఏమాత్రమో సాతానికి అవకాశం ఇవ్వలేదు. ఆ విధమైన జీవితము మనము కొనసాగించ కొనసాగించాలి ప్రియులారా. అటువంటి జీవితాన్ని ఎప్పుడైతే కొనసాగిస్తామో భక్తి జీవితంలో మనము ఎక్కలేనంత ఎత్తైన స్థితిలోకి శిఖరాలను మనం అందుకొని దేవుడు ఉండే నిత్య రాజ్యంలో ఉన్నతంగా ఉన్నత స్థితిలో ఉన్నత ప్లేస్ లో మనకి గొప్ప అవకాశము ఇవ్వబడుతుందండి.
భక్తి జీవితంలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో విశ్వాసంలో సేవలో పానార్పణంగా పోయబడినను పౌలు గారు చెప్తున్నారు. ఒకళ్ళు విశ్వాస జీవితంలో నేను పానార్పణంగా నా ప్రాణం పోయినను కూడా నేను సంతోషిస్తాను అని అపోస్తులు పౌలు సీల ఏం చేశారంటే దేవుని స్తుతించారు, కీర్తనతో ఘనపరిచారు. పౌలు గారు అంటున్నారు, ఒకవేళ నాకు విశ్వాస జీవితంలో నా సేవలో నాకు పానార్పణ ప్రాణము పోయినప్పటికీ కూడా దేవుని యందు నేను ఆనందిస్తాను అని చెప్తున్నారు. రోమాపత్రిక పన్నెండు పన్నెండులో నిరీక్షణ గలవారే సంతోషించుచు సంతోషించుచు ఏం చేయమంటున్నారండి? శ్రమలో ఓర్పులో ఓర్పు కలిగి ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. ఎందుకంటే ఈ ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఈ శ్రమలు తాత్కాలికమే. ఈ శ్రమల నుండి విడిపించగలిగే గొప్ప శక్తిమంతుడైన దేవుడు మనకున్నాడు అని పౌలు గారు చెప్తున్నారు. ఈ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగు ఎనిమిదిలో అపాయంలో ఉన్నను ఉపాయం లేని వారు కాము ప్రియులారా అని పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి భక్తి జీవితంలో ఒకవేళ మనము నిరాశ నిస్పృహలకు లోనైపోతున్నాము, ఇంకా భక్తి చేయలేము, భక్తి నా వల్ల కాదు, ఎంత భక్తి చేస్తున్న చేస్తున్నప్పటికీ నా భక్తి నిష్ప్రయోజనంగా మారిపోతుంది అని మనము నిరాశ పడిపోతున్నామా, నిస్పృహకు లోనైపోతున్నామా? దేవుడు ఈ భక్తులందరినీ మనకి ఇన్స్పిరేషన్ గా పెట్టారు. ఏలియా గారు ఆ విధంగా నిరాశ నిస్పృహలలోకి వెళ్ళిపోయారు, యోబు గారు వెళ్ళిపోయారు, ఏమండి అనేక మంది భక్తులు, యోనా గారు వెళ్ళిపోయారు, ఇర్మియా గారు కూడా నా తల్లి గర్భంలో నేను ఎందుకు చనిపోలేదని ఇర్మియా గారు, యోబు గారు అన్నట్లుగా మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా భక్తి జీవితంలో నిరాశపడ్డారు, కానీ దేవునికి దూరం అవ్వలేదు, ప్రార్థన చేయడం మానలేదు, దేవుని పరిచర్య చేయడం మానలేదు. అందువలననే దేవుని యొక్క గొప్ప శక్తి ఆదరణను వారు పొందుకోగలిగారు. అపోస్తుల కార్యాల్లో, రోమా పత్రికలో, కొరింథీయులకి పత్రికలో మనం చూసుకున్నట్లయితే భక్తి జీవితంలో వారు ఈ పై స్థితికి వెళ్ళిపోయారు. కాబట్టి భక్తి జీవితంలో శ్రమలు శోధనలకు వారు భయపడి దేవునికి దూరం అయిపోకుండా దేవుని మరింత స్తుతించినట్లుగా, ఆ శ్రమల యందు ఓర్పు కలిగి సంతోషించినట్లుగా మనము చూస్తున్నాం. మన భక్తి జీవితంలో మనం ఏ విధంగా ఉంటున్నాం ప్రియులారా? ఇదే నాన్న ప్రతి ఒక్కరూ పరిశీలన చేసుకోవాలి. భక్తి జీవితంలో ఒకవేళ నీకు మనము దేవునికి దగ్గరగా లేకపోతే, దేవునికి దగ్గర కావడానికి దేవుడు మనల్ని పరీక్షిస్తున్నట్లయితే మన యొక్క జీవితాన్ని మార్చుకొని మన మన శ్రమల నుండి మనము విడిపించబడడానికి దేవుని సహాయం కోరుకోవాలి. ఒకవేళ దేవుని మార్గంలో నడుస్తున్నప్పటికీ శ్రమలు శోధనలు నీకు అనుమతించబడుతున్నాయంటే పరీక్షా కాలంలో మనం ఉన్నామని గ్రహించి ఈ పరీక్షలో ఓర్పు కలిగి, సహనము కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి మనము నడుచుకోగలిగినప్పుడు ఈ భక్తులకి ఇచ్చిన గొప్ప ఆదరణ, శక్తిని, ప్రేమను మనం పొందుకోగలుగుతాం. ఈ ఈ శ్రమలు శోధనలో కూడా మనం విశ్వాసాన్ని, నమ్మకాన్ని విడిచిపెట్టుకోకూడదు. ఎందుకంటే నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ శ్రమలు శోధనల నుండి నన్ను దేవుడు విడిపించాడు, విడిపించడానికైనా శక్తిమంతుడు, ఆయన ఒకవేళ రక్షించడానికి సమర్థుడు అని షద్రకు మేషాకు అబేద్నెగో చెప్పినట్లుగా శ్రమల యందు కూడా గొప్ప సాక్ష్యం మనము దేవుని కొరకు చెప్పగలిగినాడు. దేవుని యొక్క రాజ్యములో ఉన్నతమైన స్థితిలో మనము నివసించగలము. కాబట్టి ఇది నాన్న మీరు అవనివ్వండి, నేను అవనివ్వండి, భక్తి జీవితంలో మానవులుగా మన జీవితంలో నిరాశ నిస్పృహలు ఎదురవడం కామన్.
ఎదురైనప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టొద్దండి. ప్రార్థన చేయడం మానొద్దండి, వాక్యం చదవడం మానొద్దండి, దేవుని సన్నిధికి వెళ్ళడం మానొద్దండి. ఎందుకంటే దేవుని యొక్క గొప్ప ఆదరణ మనల్ని ఆదరిస్తుంది. అందుకనే ఒక భక్తుడు పాట కూడా రాశాడు కదండి, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును ప్రతి క్షణం, ఎడబాయని నీ కృప. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెంది తిని, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా. చూడండి, ఎడబాయని నీ కృప. భక్తి జీవితంలో దుష్టుల క్షేమాన్ని నేను చూసుకొని నిరాశ నిస్పృహకు లోనైనప్పుడు నీ కృప నన్ను విడిచిపెట్టలేదు. గొప్ప అనుభవాలతో, గొప్ప భక్తుల యొక్క జీవిత సాక్ష్యాలతో నన్ను బలపరిచావు ప్రభువా అనే ఈ పాటలోని అంతరార్థం ప్రియులారా. కాబట్టి భక్తి జీవితంలో ఎడబాయదండి. తల్లి విడిచినా తండ్రి విడిచినా ఆయన కృప మనల్ని విడిచిపెట్టదు. ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు. పర్వతంలో మెట్టలు తత్తరిల్లినప్పటికీ ఆయన కృప మనల్ని విడిచిపెట్టబోదు, విడిచిపెట్టదు ప్రియులారా. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. మనల్ని చూస్తూ, మన కష్టాల్ని బాధల్ని చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన మన కష్టాల్లో కూడా మనల్ని గూర్చి చింతించే ఏకైక దేవుడు మనము నమ్ముకున్న యేసు ప్రభువు గారు. కాబట్టి భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలకు లోను కాకుండా భక్తి జీవితంలో ఎక్కువ ఆనందించే వారంగా మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించడే అనే గొప్ప మాటలు మన నోటి నుండి రాగలిగినప్పుడు దేవాది దేవుడైన ప్రభువు మన యొక్క ఆ భక్తి జీవితాన్ని బట్టి ఆయన సంతోషించడం మాత్రమే కాకుండా ఈ భక్తి జీవితంలో నిరాశ నిస్పృహలు సమస్తాన్ని తీసివేసి మనల్ని నిత్యము ఆనందింపజేస్తాడు. అంతేకాకుండా ఆనందం ఆనందించే పరలోకాల్లో మనకి స్థిరమైన స్థానాన్ని, ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి భక్తి జీవితంలో నిరాశ నిస్పృహల్లో ఈ దినాన వాక్యం వింటున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ధైర్యము తెచ్చుకొని దేవుని కొరకు నిలబడగలిగి దేవుని యొక్క మహాకృప కనికరాల్ని, ఆయన బలాన్ని, శక్తిని, అనుగ్రహాన్ని, ఆనంద సంతోష సమాధానాన్ని పొందుకోవాలని దేవుని పేరట కోరుకుంటూ పరిశుద్ధ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.